Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. గ్రూప్స్ షెడ్యూల్ ఇదే అనమాట. మనకు నిన్న T S P S C group one, group two and group three పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. మనకు ఆగస్టు ఏడవ తారీఖు తర్వాత ఎనిమిదవ తారీఖు తేదీల్లో గ్రూప్ టూ పెట్టనున్నారు. తర్వాత అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు నిర్వహించనున్నారు. నవంబర్లో గ్రూప్ త్రీ పరీక్ష జరగనున్నదనమాట. సో విడుదల చేసినటువంటి tspsc ఇంకా రెండు పరీక్షల షెడ్యూల్ పెండింగ్ ఉన్నది. సో మనకు గ్రూప్స్కు సంబంధించి షెడ్యూల్ అయితే వచ్చింది, కానీ మరి హాస్టల్ వార్డెన్ కానీ DAO లాంటి ఎగ్జామ్స్ వాటికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి షెడ్యూల్ అయితే రాలేదు. సో మరి వాటి యొక్క పరీక్ష తేదీలు కూడా ఎప్పుడు ఇస్తారో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో తెలంగాణలో గ్రూప్స్ పరీక్షల తేదీలను మరి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ tspsc ప్రకటించింది. ఈ మేరకు మరి బుధవారం tspsc షెడ్యూల్ను విడుదల చేసింది. మరి ఆగస్టు, అక్టోబర్, నవంబర్ నవంబర్లో గ్రూప్స్ పరీక్షలు నిర్వహించనున్నారు. సో ఈ ప్రకారంగా మనకు షెడ్యూల్ అనేది ఉందన్నమాట. అయితే గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ పోస్టులను పెంచాలి అంటూ మనకు నిరుద్యోగులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. సో ఎందుకంటే చాలా సంవత్సరాలకెళ్ళి ఈ యొక్క గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు సంబంధించి చాలా రోజుల నుంచి వాయిదాలు పడుతూ వస్తున్నది. సో పోస్టులను పెంచకుండా మరి పరీక్ష తేదీలను మాత్రమే ప్రకటించడం సరికాదని, పోస్టుల పెంపు కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నామని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. So group two, group three మరి ఖాళీలను పెంచాలని ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. యాక్చువల్గా చూస్తే కనుక కొద్ది రోజుల క్రితం గ్రూప్ టూలో కూడా మరి కొన్ని పోస్టులను పెంచి మరి మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ వేస్తారు, లేదంటే అనుబంధ నోటిఫికేషన్ అన్న సప్లిమెంటరీ నోటిఫికేషన్ వేసి మరి ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ వస్తుంది మళ్ళీ పోస్టులు పెంచి అని అనుకున్నారు చాలామంది. కానీ మరి అదేం జరగలేదు. ఆల్రెడీ ఉన్నటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ మరి షెడ్యూల్ ఖరారు చేయడం అయితే జరిగిందనమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి నిరుద్యోగులందరూ కూడా మరి group two and group three పోస్టులను ఖచ్చితంగా పెంచాలని చెప్పేసి మరి కోరడం అయితే జరిగిందనమాట. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఖాళీలు పెంచుతామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పాత పోస్టులకే ఎలా పరీక్షలు నిర్వహిస్తారని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించడంతో లక్షలాది మంది నిరుద్యోగులు మరి లైబ్రరీలకు మరి స్టడీ రూమ్లకు పరిమితమయ్యారని చెప్పేసి నిరుద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు మఠం శివానంద స్వామి పేర్కొన్నారన్నమాట. సో పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇస్తారని ఆశగా ఎదురు చూస్తే తీరా ఖాళీలను పెంచకుండా పాత నోటిఫికేషన్కే మరి తేదీలను ప్రకటించడం దారుణమన్నారు. సీఎం వెంటనే స్పందించి మరి గ్రూప్ టూ ఖాళీలను రెండు వేలకు మరి గ్రూప్ త్రీ ఖాళీలను మూడు వేలకు పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో చూద్దాం ప్రభుత్వం దీనిపైన ఏమన్నా స్పందిస్తుందేమో. రైట్, ఇక గ్రూప్ వన్కి సంబంధించి మనకు తెలుసు, మనకు ఆల్రెడీ మనకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు ఉద్యోగాలకు సంబంధించి. గ్రూప్ వన్ సంబంధించి మార్చి పద్నాలుగు వరకు దరఖాస్తుల స్వీకరణ కొనసాగనున్నదనమాట. సో జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించనున్నట్లు. సో ప్రిలిమ్స్ అప్పుడు ఉంటుంది. సో ఇప్పటికే tspsc మరి ప్రకటించిన సంగతి తెలిసిందే. సో గ్రూప్ టూ ఉద్యోగాలకు ఐదు లక్షల యాభై ఒకటి మంది మరి దరఖాస్తు చేసుకోగా గ్రూప్ త్రీకి కూడా దాదాపు ఐదు లక్షల మంది అభ్యర్థులు అయితే ప్రిపేర్ అవుతున్నారు. సో గతంలో ఇక గ్రూప్ వన్ పేపర్ లీక్ కావడం ఏం జరిగింది అనేది అంతా తెలుసు. ఇదంతా అవసరం లేదు, మనం వెరీ సింపుల్ షార్ట్ కట్లో మీరు చూడండి, ఇక్కడ ఏం లేదు. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ ఉంటుంది. సో అక్టోబర్లో అయితే మరి ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. నవంబర్లో గ్రూప్ త్రీ పరీక్ష ఉండనున్నమాట. సో ఈ మూడిటి మూడు పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ అయితే వచ్చింది. అయితే మరి ఈ పరీక్షలు ఎప్పుడు? సో మనకు ఇక్కడ ఇచ్చాడు ఈ పరీక్షలు ఎప్పుడు. గ్రూప్స్ పరీక్ష తేదీలను ప్రకటించిన మరి కమిషన్ ఇంకా రెండు పరీక్ష తేదీలను ప్రకటించలేదు. అందులో ఒకటి DAO, మరొకటి హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాలు. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రద్దయినటువంటి పరీక్షల్లో DAO పరీక్ష కూడా ఉన్నదన్నమాట. సో అయితే మిగిలిన పరీక్షలకు తేదీలను ప్రకటించినటువంటి కమిషన్ ఇంతవరకు డిఏఓతో పాటు మరి హాస్టల్ వెల్ఫేర్ పరీక్ష తేదీని ప్రకటించలేదు. DAO పోస్టులకు దాదాపుగా ఒక లక్ష ఐదు వేల మంది, తర్వాత హాస్టల్ వెల్ఫేర్ పోస్టులకు లక్ష నలభై నలభై ఐదు వేల మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. వీరంతా పరీక్షల కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా DSC పరీక్ష తేదీలను కూడా విద్యాశాఖ ఇంకా ప్రకటించలేదు. ప్రస్తుతం దరఖాస్తులను స్వీకరిస్తుంది. త్వరలోనే మరి ఈ మూడు పరీక్ష పరీక్షల తేదీలను ప్రకటించనున్నారు. సో అటు DSC కానీ, తర్వాత మనకు DAO అండ్ హాస్టల్ వార్డెన్ సంబంధించి ఈ మూడు పరీక్షల తేదీలను త్వరలోనే మనకు ఖచ్చితంగా ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్లుగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. So group two, group three ఖాళీలను పెంచండి, సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగుల విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందనమాట. సో అక్టోబర్లో గ్రూప్ వన్ మెయిన్స్ ఉంటుంది. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో గ్రూప్ టూ, నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో గ్రూప్ త్రీ షెడ్యూల్ విడుదల చేసినటువంటి tspsc. గ్రూప్ టూ వాయిదాలపై వాయిదా అనంతరం ఫైనల్గా ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది, ఒక డేట్ అయితే ఫిక్స్ అయిందనమాట గ్రూప్ టూకి సంబంధించి. సో ఏడాదిలోగా నియామకాలు పూర్తి చేయాలని చెప్పేసి గ్రూప్ వన్ నియామకాలు ఏడాదిలోగా పూర్తి చేయాలన్న లక్ష్యంతో tspsc ముందుకు వెళ్తుందన్నమాట. సో వన్ ఇయర్ లోపల ఖచ్చితంగా ఈ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఇదంతా ప్రాసెస్ షెడ్యూల్ మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు గ్రూప్ వన్కి సంబంధించి. రైట్, అక్టోబర్లో గ్రూప్ వన్ మెయిన్స్ ఉంటుంది. సో రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ మొదలు కావడంతో అప్పుడు ఆగిపోయినటువంటి ప్రాసెస్ మళ్ళీ ఇప్పుడు ఇంకా మళ్ళీ ఎప్పుడు ఏమైంది, గతంలో ఏమైంది ఏందనేది కూడా రాశారు. మనకు గ్రూప్ టూలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే గ్రూప్ త్రీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్నెన్ని పేపర్లు ఉన్నాయి ఏందనేది రైట్ ఇక్కడ చూడొచ్చు. వెబ్ నోట్ అనేది నిన్న క్లియర్గా మెన్షన్ చేశారు. So schedule of written examinations for recruitment to the post post of group one, group two and group three services. So general recruitment అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం సరిగి జరిగిందనమాట. సో వీటన్నిటి కూడా మేము ఈ కింద పేర్కొన్నటువంటి షెడ్యూల్ ప్రకారంగా పరీక్ష తేదీలను నిర్ణయిస్తున్నాం అన్నట్టుగా మెన్షన్ చేశారు. సో గ్రూప్ టూ సర్వీసెస్ చూసినట్లయితే మనకు మొత్తం టోటల్గా మనకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. మొత్తం నాలుగు పేపర్లు ఉంటాయి. సో మనకు ఆగస్టు సో ఆగస్టు ఏడవ తేదీన మరియు ఎనిమిదవ తేదీన వెన్నస్డే అండ్ థర్స్డే మెన్షన్ చేశారు. సో ఈ రెండు రోజుల్లో మనకు group 2 exam కండక్ట్ చేస్తారు. గ్రూప్ వన్ సర్వీసెస్ మెయిన్స్కి సంబంధించి ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి మొత్తం దీంట్లో మనకు వేకెన్సీస్కి సంబంధించి. సో మెయిన్స్ ఎప్పుడు ఉండనున్నదంటే దీంట్లో మనకు టోటల్గా నెంబర్ ఆఫ్ పేపర్స్ ఏడు పేపర్లు ఉంటాయి. మరి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఆన్వార్డ్స్ మండే నుంచి అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో గ్రూప్ త్రీ సర్వీసెస్కి సంబంధించి టోటల్ వేకెన్సీస్ చూసినట్లయితే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి ఇక్కడ. సో మూడు పేపర్లు మాత్రం ఉంటాయి, నెంబర్ ఆఫ్ పేపర్స్ మూడు ఉంటాయి. సో సెవెంటీన్ అండ్ ఎయిటీన్త్ నవంబర్న, సో సండే అండ్ మండే నవంబర్లో నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సో వీటి యొక్క పరీక్షలు నిర్వహిస్తామన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. నిన్న దీనికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేది మరి వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరచడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ చూసే ప్రయత్నం చేద్దాం. పదమూడు తర్వాతే లోక్సభ షెడ్యూల్ ఉండనున్నదంట, క్వశ్చన్ మార్క్ వేశారు మనకు. సో ఈ నెల పదకొండున ఢిల్లీలో అబ్జర్వర్లతో మరి ఈసీ మీటింగ్ పెట్టనున్నది. రాష్ట్రం నుంచి హాజరు కానున్న పదమూడు మంది ఆఫీసర్లు విజ్ఞాన్ భవన్లో ముగ్గురు కమిషన్ల కమిషనర్ల మరి సంయుక్త భేటీ. సో ఈ నెల పదమూడవ తేదీ తర్వాత లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉన్నదనమాట. సో ఆ లోపల ఇంకా మనకి ఏమన్నా నోటిఫికేషన్లు కానీ తర్వాత ఏదన్నా వచ్చేది ఉంటే కనుక ప్రభుత్వం నుంచి వస్తే బాగుంటుంది, లేకపోతే చాలా మరి ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. డిప్యుటేషన్లకు టీచర్ల ప్రయత్నాలు, పది పరీక్షలకు ముందే పైరవీలు చేస్తూ ఉన్నారంట. సో ఇది మనకు పదవ తరగతి వార్షిక పరీక్షలు ముంచుకొస్తున్నాయి. ఈ క్రమంలో ఉత్తీర్ణత శాతం పెంచేందుకు విద్యాశాఖ ప్రత్యేక దృష్టి పెట్టింది. సో ఇందుకు కలెక్టర్లు కానీ విద్యాశాఖ అధికారులు కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో కొంతమంది టీచర్లు డిప్యుటేషన్లు మరి ఆన్ డ్యూటీల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. సో దీనికి సంబంధించి మనకు నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. సో ఏంటంటే టీచర్ల డిప్యుటేషన్లు ఆన్ డ్యూటీలు ఏమైనా ఉంటే జూన్లో చేపట్టాలని చెప్పేసి మరి విద్యాశాఖ యోచిస్తున్నది. విద్యా సంవత్స విద్యా సంవత్సరం ప్రారంభం కనుక ఈ సమయంలో ఇవ్వడం ఉత్తమమని భావిస్తున్నది. ఎస్, బ్యాంకింగ్ ఇతర రంగాల్లో ఏటా పదివేల ఉద్యోగాలంట. సో యాజమాన్యాలు నిపుణులతో నేడు ఒప్పందం, రాష్ట్రంలో నైపుణ్య వర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు పేర్కొనడం జరిగిందనమాట. సో బ్యాంకింగ్ తర్వాత ఫైనాన్స్, బీమా రంగాల్లో ఏటా పదివేల మందికి ఉద్యోగాలు కల్పించేలా ఆయా రంగాల యాజమాన్యాలు మరి నిపుణులతో గురువారం ఎంఓయు కుదుర్చుకునేటటువంటి కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసినట్లు IT పరిశ్రమల శాఖ మంత్రి మరి మంత్రి డి శ్రీధర్ బాబు వెల్లడించారనమాట. సో ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగాలు కల్పించేలా పదివేల మందికి అండ్ బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా రంగంలో మరి ఉద్యో నిరుద్యోగులకు మరి యువతకు ఉద్యోగాలు కల్పించేలా ఒక ఒప్పందం చేయనున్నామన్నట్లుగా ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ చూద్దాం. T S LAWCET P G LCET twenty twenty ఫోర్కి సంబంధించి మనకు ఆల్రెడీ మరి నోటిఫికేషన్ అయితే మరి రిలీజ్ కావడం జరిగింది, విడుదల విడుదల చేసింది. సో ఎవరైనా మరి అర్హత ఉన్నటువంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క కోర్స్కి అప్లై చేసుకోవాలంటే కనుక చివరి తేదీ మనకు ఆన్లైన్లో వచ్చేసి మనకు పదిహేను April twenty twenty four online దరఖాస్తులకు చివరి తేదీ. సో పరీక్ష తేదీ వచ్చేసి మనకు లాసెట్కి సంబంధించి మూడవ తారీఖు జూన్లో ఉండ ఉండనున్నదనమాట ఎగ్జాము. సో మీరు దీనికి అప్లై చేసుకోవాలంటే కనుక ఈ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.